సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు వచ్చేటప్పుడు సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా మారుతుంది. అల్లకల్లోలంగా మారిన తర్వాత సాధారణం కంటే అలల స్థాయి ఉధృతంగా ఉంటుంది. ఆ ఉధృత దాటికి ఏదైతే ఉందో సముద్ర తీర ప్రాంతం అంతా కూడా కోతకైతే గురవుతుంది. అదే ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన ప్రభావంతో గత 4 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో విశాఖ తీర ప్రాంతం ఏదైతే ఉందో సీ పెరల్ అంటారు. ఇక్కడ సీ పెరల్ దగ్గర ఆ తీర ప్రాంతం అంతా కూడా కోతకు గురైంది. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ పూర్తి స్థాయిలో సాధారణంగా అంటే ఒక సముద్రం సాధారణం కంటే 2 నుంచి ఒక 4 మీటర్ల మేర ముందుకు రావడంతో పూర్తి స్థాయిలో ఇక్కడ తీరం అంతా కూడా కోతకు గురైంది. కోతకు గురై కింద పడిపోయిన సందర్భం కూడా మనం చూడొచ్చు. అయితే ఇలా తుఫాన్లు సాధారణంగా తుఫాన్లు రావటం, తుఫాన్లు వచ్చిన తర్వాత దాని ప్రభావం విశాఖపట్నం మీద ఉండడం, విశాఖపట్నంతో పాటు తీర ప్రాంతం ఏదైతే ఉందో ఆ తీర ప్రాంతం మీద ఉండడం సర్వసాధారణంగా జరుగుతూనే ప్రక్రియ. అయితే ఆ తీరం అంటే తుఫాన్లు వచ్చినప్పుడు సిఆర్జెడ్ నిబంధనలకు ప్రతి ఒక్కరూ కూడా ఆ సముద్ర తీర ప్రాంతంలో నిర్మాణాలు అనేవి కూడా చేపట్టాలి, చేపట్టడం కూడా జరగాలి. కొంతమంది సిఆర్జెడ్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ నిబంధనలు తుంగలో తొక్కి ఆ సముద్ర తీర ప్రాంతాన్ని ఆక్యుపై చేసి నిబంధనలు కట్టడాలు కట్టడం ద్వారా ఇటువంటి తుఫాన్లు వచ్చినప్పుడు సముద్రం సాధారణం కంటే స్థాయికి మించి ముందుకు రావడం వల్ల తీర ప్రాంతాలన్నీ కూడా కోతకు గురవుతున్నాయి. అయితే ఇలా కోతకు గురవకుండా సంబంధిత అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవాలి. ఓషనోగ్రఫీ అధికారులు కూడా దీనిపై ఎందువల్ల సముద్రం కోతకు గురవుతుంది, ఎంత మేర ముందుకు వచ్చింది అంటే గత సంవత్సరం నుంచి చూసుకుంటే ఆ సంవత్సరం నుంచి కూడా సముద్రం దాని గమనం ఏ విధంగా ఉంది, ఎంత మేర ముందుకు వచ్చింది, దీనిపైన పూర్తిగా అధ్యయనం చేసి ఆ అధ్యయనాల ద్వారా ఎటువంటి కోతకు గురి కాకుండా చూడాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. అయితే ఈ సీపరల దగ్గర పూర్తి స్థాయిలో సుమారు అక్కడ నుంచి చూసుకోవచ్చు. ఆ చిగురు నుంచి మనం చూస్తే అక్కడి నుంచి కూడా సుమారు 2 మీటర్లు కూడా కోతకు గురైంది. కోతకు గురవడంతో ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ పగుళ్ళు కూడా మనం చూడొచ్చు. ఆ పూర్తి స్థాయిలో అక్కడ పగుళ్ళు కూడా ఏర్పడ్డాయి. సాధారణంగా ఆ గోడ అక్కడ వరకు ఉంటుంది. అక్కడి నుంచి ఏదైతే ఉందో సుమారు 2 మీటర్ల మేర కూడా ఆ మొత్తం అంతా కూడా సముద్రం ఆ ముందుకు రావడంతో ఈ 2 మీటర్ల మొత్తం అంతా కూడా పూర్తిగా పడిపోయే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ చూడొచ్చు పూర్తి స్థాయిలో ఇది కూడా ఏదైతే ఉందో ఇక్కడ మొత్తం కూడా పూర్తిగా క్రాక్ అయితే ఇచ్చేసింది. ఇది కూడా పడిపోయేందుకు సిద్ధంగా ఉంది. ఇదే తీర ప్రాంతం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో కోతకైతే గురవుతుంది. ఈ పగుళ్ళన్నీ చూడండి, అంటే మరికొద్ది సేపట్లో లేకపోతే మరికొన్ని గంటల్లో పడిపోయేందుకు కూడా సిద్ధంగా ఉంది. తీర ప్రాంతం అంతా కూడా కోతకైతే గురవుతుంది. ఏదైతే ఉంది అల్పపీడన ప్రభావం ఇంకా కొనసాగినట్లయితే ఆ సాధారణం కంటే ఇంకొంత కోతకు గురైనా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఉంది ఇది పిల్లలు ఆడుకోవడానికి జీవీఎంసీ ఇక్కడ పార్కును కూడా ఏర్పాటు చేసింది. ఏర్పాటు చేసినప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో ఇది కూడా ఈ తుఫాను ప్రభావం, ఈ అల్పపీడన ప్రభావాలు ఇది కూడా కుంగిపోయింది పూర్తి స్థాయిలో ఇక్కడ మనం చూడొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా అక్కడ పూర్తిగా ఏదైతే వాల్ ఏదైతే ఉందో ఫుట్పాత్ను కూడా ఏర్పాటు చేశారు. ఆ ఫుట్పాత్ అంతా కూడా పూర్తిగా ఆ సముద్ర మట్టానికి అయితే దిగిపోయింది. సో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు కళ్ళు తెరవడం కానీ ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన అది అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే నిబంధనలకు విరుద్ధంగా కట్టడాలు నిర్మించడం, కట్టడాలు కట్టడం ద్వారా ఎటువంటి ప్రమాదాలు తరచూ సంభవిస్తూ ఉంటాయి. ఏదైతే ఉందో సముద్రం చూడొచ్చు, దాని గమనం చాలా వేగంగా ఉంటుంది. సాధారణంగా తుఫాన్లు, అల్పపీడనాల ప్రభావం విశాఖపట్నంకి ఎక్కువగా ఉంటుంది. అటువంటి సందర్భంలో అధిక సంఖ్యలో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఓషనోగ్రఫీకి సంబంధించిన అధికారులు కూడా పూర్తి స్థాయిలో దీనిపైన అధ్యయనం చేసి ఇటువంటి ప్రమాదాలు సంభవించకుండా కాస్తలో కాస్తైనా నివారిస్తారని మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ ప్రసన్నతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.